ఒక్కసారి ప్రకృతి సౌందర్యాన్ని చూడండి. ఇది ఆ అనంతపురం జిల్లా రాయల చెరువు నుండి డోన్ కానీ బేతంచెర్ల కానీ వెళుతుంటే మార్గమధ్యంలో ఉంది. అసలు ఎంత అద్భుతంగా పచ్చగా కొండ మీద పొలాలు, అరటి తోటలు. అసలు ఆంధ్రాలోనే ఉన్నామా ప్లస్ రాయలసీమలోనే ఉన్నామా అనేంతగా ఉంది ఇది. నిజంగా రాయలసీమలో కూడా ఇంత అద్భుతమైన ప్రకృతి సౌందర్యాలు ఉంటాయని ఇక్కడ చూడండి. అసలు ఎంత నీట్గా ఉందో కొండలు చూడండి. అక్కడ రైతులు పని చేసుకుంటూ ఉన్నారు. అక్కడ పొలాలు చూడండి. ఇది చూడండి, ఒక కొండ మీద ఎంత నీట్గా పొలాలు వేశారు. నీట్గా ఉన్నాయి పొలాలు, అద్భుతం కదా. ఎప్పుడన్నా వస్తే రైనీ సీజన్లో ఇటువైపు వస్తే కాసేపు ఆగి ఈ ప్రకృతి అందాలని ఆస్వాదించి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, రాయల చెరువు టు డోన్ వెళ్ళే రోడ్డు బేతంచెర్ల వెళ్ళే రోడ్లో ఉంటుంది.